హాయ్ అండి, ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను ఈ విధంగా దిబ్బరొట్టేసానండి. దీంట్లో ఉడకపెట్టిన స్వీట్ కార్న్, తురుముకున్న క్యారెట్, అలానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరతో వేసానండి, చేశాను. దీనికి కాంబినేషన్గా నేను పుట్నాల పప్పు, కొబ్బరి చట్నీ తీసుకున్నానండి. ఇది ఒక్కటి తిన్నా చాలు, మనకి హెవీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఒక కప్పు నేను ఉడకపెట్టిన స్వీట్ కార్ను, అలానే తురుముకున్న క్యారెట్ ఒక కప్పు వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసేసుకున్నానండి. 2 పచ్చిమిర్చి, కొంచెం అంత కొత్తిమీర తీసుకున్నాను. ఇందులో మనము లైట్గా కొంచెం కారపొడి వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ వేసుకొని ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను పెనం పెట్టేసుకొని రవ్వ ఇడ్లీ పిండితో దిబ్బరొట్టు వేసుకుంటున్నానండి. చుట్టూ ఆయిల్ వేసుకొని అలానే మనం ఇందాక స్వీట్ కార్న్, క్యారెట్ ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం కదండి, అది దీని మీద వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో దిబ్బరొట్టుని బాగా రెడ్గా కాల్చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకో వైపు తిప్పుకొని అటువైపు కూడా బాగా కాల్చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే దిబ్బరొట్టె అండి. హెల్దీ, టేస్టీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.